ఇక్కడ చూడండి, ఇక్కడ వాష్రూమ్స్ అండి. హైవేస్ మీద వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇట్లా వచ్చాము. సో చూడండి, ఎప్పుడైనా హైవేస్ మీద వెళ్ళినప్పుడు ఇట్లా వాష్రూమ్స్ ఉంటాయి. హాయ్ అండి, ఇదిగోండి ఇప్పుడే వచ్చేసాము, ఆస్ట్రియాకి ఎంటర్ అయ్యాము. ఒకసారి మీకు ఈ కొండలు కూడా చుట్టూరు చూపిద్దామని వచ్చాను. ఇంకా కొండల దగ్గరికి వెళ్తాము ఇప్పుడు ఒక 5 minutes లో. అక్కడ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంటుంది, ఆ హ్యాంగింగ్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ మోస్ట్ ఫేమస్ ఇక్కడ హ్యాంగింగ్ బ్రిడ్జ్. సో ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దాం. ఒకసారి చుట్టూరు చూడండి, నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా చూపిద్దాం అనుకొని నేను ఇక్కడికి వచ్చాను. చూడండి, అందాలు ఎక్కడో లేవు, ఇక్కడే ఉన్నాయి, నేచర్ లోనే దాగున్నాయి. చూడండి బ్రిడ్జ్ చూడండి. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీద చూడండి జనాలు కూడా కనిపిస్తున్నారు, చేమల్లా ఉన్నారు. ఇప్పుడు మేము కూడా అక్కడ నుండి ఇక్కడ చూసే వాళ్ళకి చేమల్లా కనిపిస్తాం. సో అక్కడికి వెళ్దామని ఎక్సైటెడ్ గా ఉన్నాను నేను. అక్కడికి వెళ్ళి మీకు ఈ రోజు మనం ఎక్కడికి వచ్చామంటే ఆస్ట్రియాకి వచ్చామండి. అక్కడ హ్యాంగింగ్ బ్రిడ్జ్ చాలా ఫేమస్. సో మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ టికెట్స్ తీసుకున్నాము. టికెట్స్ ఒక్కొక్క టికెట్ వచ్చి 15 యూరోస్ ఉంది. సో ఈ టికెట్స్ ఎందుకంటే లిఫ్ట్ లోకి వెళ్ళడానికి అండ్ పై నుండి కిందకి, కింద నుండి పైకి వెళ్ళడానికి యూజ్ అవుతాయి. సో నడిచొచ్చే వే కూడా ఉందండి. సో మనం ఇక్కడ హ్యాంగింగ్ బ్రిడ్జ్కి వెళ్ళాలంటే కన్ఫామ్ గా టికెట్ తీసుకోవాలి. సో ఇప్పుడు పైన చూడండి హ్యాంగింగ్ బ్రిడ్జ్, ఇక్కడ నుండి చూస్తుంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి, చాలా ఎండగా ఉంది. ఇదిగోండి ఇక్కడే టికెట్స్ తీసుకోవాలి. సో నేను టికెట్స్ తీసుకున్నాను. సో వెళ్దాం రండి. ఇక్కడ సైలెంట్ గా ఎంట్రన్స్ అండి. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా లిఫ్ట్ ఎక్కడానికి ఎంట్రన్స్, ఇదే అండి లిఫ్ట్ ఎక్కడానికి ఎంట్రన్స్. సో ఈ టికెట్ ఎందుకు తీసుకున్నామంటే ఇది మనము ఓపెన్ చేయడానికి ఓపెన్ అవ్వదు. చూడండి నేను ఇట్లా నెడుతున్నా కానీ ఓపెన్ అవ్వట్లేదు. సో ఇక్కడ స్కాన్ చేస్తే కానీ ఓపెన్ అవ్వదు. సో నేను ఇక్కడ స్కాన్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ ఇట్లా వచ్చింది welcome and బిటే చూడండి.
వచ్చేసాను. హాయ్ హాయ్, ఇదండి లోపలికి వచ్చేసాను చూడండి టికెట్ తో. సో మళ్ళీ ఎంట్రన్స్, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఈ టికెట్ జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో నేను నా పాకెట్ లో పెట్టేసుకుంటున్నాను. లిఫ్ట్ ఇది వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. హలో, <laughs>
Thousand 9900 thousands of salt ని ఇక్కడ ఈ ట్రాన్స్పోర్ట్ చేశారంట బై ఈ రోడ్ తో.
ఓకే, ఎవరైనా రావడానికి మిలిటరీ వాళ్ళందరూ బందోబస్తు చేసేవాళ్ళండి. ఇప్పుడు చూడండి నేను ఎంత సింపుల్గా వచ్చేసాను. ఒక టికెట్ కొనుక్కొని సింపుల్గా వచ్చాను, నాకు ఏ బందోబస్తు లేకుండా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఇక్కడ చూడండి పిల్లలు ఆడుకోవటానికి కూడా పెట్టారు, ఎంత బాగా పెట్టారో కదా. Wow super, నాకు ఈ ఉయ్యాలంటే చాలా ఇష్టం. ఈ జర్మనీలో చాలా బాగుంటుంది, నేను ఇక్కడే చూడటం ఫస్ట్ టైము. ఈ కోటను ఎప్పుడు కట్టారంటే 1262లో కట్టారంట. My God, పైకి ఎక్కలేకపోతున్నాను. వచ్చేసాం. పైన చూడండి చెట్లు ఎంత దట్టంగా ఉన్నాయో. ఇది వెళ్తే బ్రిడ్జ్ అండి ఇటువైపు నుండి. ఇక్కడ వెళ్తే పైన కోట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏసైలా కనిపిస్తున్నారు, మరి ఎవరో నాకు తెలీదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇదిగోండి బ్రిడ్జ్కి వెళ్తున్నారు. ఈ బ్రిడ్జ్ ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళాలి. ఎందరు ఇంత బాగా వెళ్తున్నారు, నేను వెళ్తానో లేదో చూడాలి. ఇప్పుడు ఊగుతుంది కొంచెం కొంచెం. ఇక్కడ నుండి అక్కడ దాకా వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ 500 మీటర్స్ ఉంది. ఇక్కడ ఈ స్టాచ్యూ చూసారండి, ఈయన పేరు టోర్డోల్ అంట. మరి ఎందుకు పెట్టారో నాకు ఐడియా లేదు. చూడండి అందరికి బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు పెట్టారు చూడండి. ఇప్పుడు మనం ఈ కోటలోకి వెళ్తున్నాము. ఈ కోట ఏంటంటే 1290లో కట్టారంట. చూడండి. ఓ my God, చాలా ఎత్తుగా ఉంది, నడవలేకపోతున్నాను. ఓ my God, దేవుడైనా అనుకుంటాడేమో ఎన్నిసార్లు నన్ను తలుచుకుంటున్నావు ఏంటమ్మా, ఇదైనా ఎక్కలేవా అని. ఇదంతా నడిచేలకి నా వల్ల కావట్లేదు, ఇంకొంచెం ఉంది వెళ్ళాలి పైకి, వెళ్దాము. నా పని అయిపోయింది ఇప్పటికే. మా వారు ఇక్కడ ఫోటోషూట్ పెట్టుకున్నారు, నేను వెళ్తున్నాను. రండి, మీకోసం నేను వెళ్తున్నాను. చూడండి ఎంత కష్టపడుతున్నానో, దీనికోసమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదా, ఇక్కడ నుండి చూస్తుంటే ఎక్కేదారిలోనే ఇంత బాగుంది. లోపల కోటను కూడా చూద్దాము. ఈ వ్యూ అంతా నాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా ఎంత టాప్లో ఉందో అది ఎక్కడానికి చూడండి. నాకైతే జారుడు వల్ల ఎక్కడ జారి దొల్లుకుంటే కిందకు పోతానన్నట్టు భయం వేస్తుంది. చిన్నగా జాగ్రత్తగా వెళ్తే okay. Pure mountains, I mean Alps చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇది వింటర్లో వస్తే ఉంటుంది, చాలా బాగుంటుంది.